చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా. చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా అంటూ ప్రాణవాయువునిచ్చే చెట్లు, మనం వదిలిపెట్టే కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ప్రాణవాయువునిచ్చే చెట్లు తరతరాలకు మనందరు తెలుసు. వెనకట కందులు, చింతపండు, మామిడి పండ్లు, ఉసిరికాయలు, కుంకుడుకాయలు. నేనైతే చిన్నగా ఉన్నప్పుడు మా ఇంటి దగ్గర కుంకుడు చెట్టు ఉంటుండే. ప్రతి ఎండాకాలము చిన్నమ్మ, పెద్దమ్మ వాళ్ళందరూ కలిసి ఆ కుంకుడుకాయలు తెంపి ఎవరు పాలు వాళ్ళు పెట్టుకునేది. ఆ సంవత్సరం అంతా కుంకుడుకాయలతో తలస్నానం చేసేది. అప్పుడు అవి మండుతున్నాయి, మా అమ్మ ఎందుకో ఇట్లా కళ్ళల్లో పోస్తుందని నేను బాధపడేదాన్ని. వాటి వాల్యూ తెలియదు అప్పుడు నాకు. ఇప్పుడు వాటి
చేసినావా ఎప్పుడన్నా మామిడికాయలు?
చేసిన. నాకు మామిడికాయల దొంగ అని పేరు కూడా ఉన్నది ఆ మామిడికాయల కోసం. మామిడికాయలు దొంగతనం చేసేదాన్ని. ఎందుకంటే చూసినప్పుడు తినాలనిపిస్తుంది కదా, మనుషులం కదా. కాబట్టి కుంకుడుకాయలు ఇప్పుడు నేను కావాలి, కుంకుడుకాయలే కావాలని వరంగల్, కరీంనగర్ జిల్లా కానీ తెప్పించుకుంటున్నా. వాటి వాల్యూ అప్పుడు తెలియలేదు, తెలిసినప్పుడు అవి లేకుండా పోయినాయి. కాబట్టి ఏదైనా సరే ఒకటి పోగొట్టుకున్నప్పుడు, లేనప్పుడు వాటి విలువ తెలుస్తుంది. ఆ ప్రయత్నంలో భాగంగా పుట్టిందే చెట్లు పెంచాలని, పర్యావరణాన్ని పరిరక్షించాలని. మా వంతుగా పర్యావరణం కోసం కాదు, కనీసం మా కుటుంబాలని, మన కుటుంబాలైనా మనం రక్షించుకోవాలి. ఒక ఏజ్కి వచ్చినాం కదా. ఇక్కడ మా బ్రదర్ ఉన్నాడు వెంకటరెడ్డి అని, వెంకటరెడ్డి అన్న అని మా బ్రదర్ ఉన్నాడు. అన్ని సంపాదించినాం ఇప్పుడు, ఇక అన్ని బాగానే ఉన్నాయిరా, మన కోసం ఏం చేద్దాం, మన పిల్లల కోసం తరతరాలకు నిలబడేలాగా చేద్దామని అనుకున్నాం. ఇది ఉమ్మడిగా అనుకోలేదు. అన్న ఇంటి దగ్గర ఒక ఎకరం రెడీ చేసుకున్నాడట చెట్లు పెడదామని. నేను ఒక 20-30 గుంటలు రెడీ చేసుకున్నా. చెట్లు మాత్రమే, భూమి మీద ఉన్న అన్ని పండ్ల చెట్లు మన బావి దగ్గర ఉండాలని. అట్లా అనుకున్నప్పుడు నిన్న ఈవినింగ్ కలిసి నేను కడియం పోదాం అనుకుంటున్నా అన్న నేను చెట్ల కోసం అంటే, నేను కడియం కాంచే తెప్పించుకుంటున్నారా, ఒక మనిషితో మాట్లాడినా అన్నాడు. ఇంకెందుకన్నా ఒకరు తెప్పిస్తా, చెట్లు ఎట్లా వస్తాయో తెలియదు, మన ఇద్దరం కలిసి పోదామని. ఇంట్లో వీరేశం గారు కూడా తెలియదు మేము ఇప్పుడు కడియం పోతున్నాని కారు తీసుకొని బయలుదేరినాము. ఒక ప్రయత్నం మొదలు పెట్టినాము. ఆ ప్రయత్నం విజయవంతం కావాలని మీ ఆశీస్సులు మేము కోరుకుంటున్నాం మనసారా. మమ్మల్ని చూసి ఒక్కరు ఇన్స్పిరేషన్ అయినా, ఒక్కరైనా సరే ఆర్గానిక్ పండించుకొని పండ్ల చెట్లను పెంచుకొని వాళ్ళ కూరగాయలు వాళ్ళే వాళ్ళ పెరటిలో పండించుకొని తింటే మేము తృప్తిగా ఉంటాం. ఒకవేళ పండించుకోలేకపోయినా మా కుటుంబానికన్నా మేము ఇస్తే బాగుంటుందని మేము ఓన్గా ఈ సంవత్సరం ఒక మంచి డెసిషన్ తీసుకున్నామని అనుకుంటున్నాం. అది విజయవంతం కావాలని మనసారా కోరుకుంటున్నాం. మీ ఆశీస్సులు కావాలని కూడా మనసారా కోరుకుంటున్నాం. మీ అమ్మ బిడ్డ.